రాత్రిపూట ఏదో ఒక ముఖ్యమైన పని పూర్తి చెయ్యాలి. కాని మనసు, శరీరం అస్సలు సహకరించవు. లోపల నుంచి ఒకటే మాట, ఒక్క ఐదు నిమిషాలు ఫోన్ చూద్దాం అనుకుంటాం. ఆ ఐదు నిమిషాలు కాస్త రెండు గంటలెప్పుడవుతుందో తెలియదు. తీరా చూస్తే రోజూ గడిచిపోయింది. చేతిలోనేమో ఫోన్, మనసు నిండా ఏదో తెలియని గిల్ట్. ఈ ఫీలింగ్ మనలో చాలామందికి తెలిసిందే కదా. ఆ టైంలో మనల్ని మనమే తిట్టుకుంటాం. ఛీ, నేనెంత సోమరిని, నా వల్ల ఏ పని కాదు. కాని ఒక్క విషయం గుర్తుంచుకోండి, సమస్య మీలో లేదు. మీరు సోమరులు కాదు. మీ మెదడులో ఉన్న ఒక కెమికల్ సిస్టమ్ని ఎవరో హైజాక్ చేశారు. ఇది ఏదో మోటివేషన్ కోసం చెప్పే మాట కాదు. ఇది పక్కా సైన్స్. మనం ఎంత ట్రై చేసినా ఫోకస్ చేయలేకపోవడానికి కారణం మనలో విల్పవర్ లేకపోవడం కాదు. అసలు కారణం డోపమైన్ ఓవర్లోడ్. ఈ విశ్లేషణలో సైన్స్ని వాడుకుని మన బ్రెయిన్కి ఒక ఫ్యాక్టరీ రీసెట్ ఎలా చేయాలో వివరంగా చూద్దాం. అయితే అసలు సమస్య ఏంటి? ఒకవైపు చూస్తే గంటల తరబడి ఏకాగ్రతతో పనిచేయగల సత్తా మనలోనే ఉంటుంది. కాని ఇంకోవైపు ఒక చిన్న పని మొదలుపెట్టడానికి కూడా నానా తంటాలు పడాల్సొస్తోంది. ఒకే మనిషిలో ఈ రెండు డిఫరెంట్ వర్షన్స్ మధ్య ఈ పోరాటం ఎందుకు జరుగుతోంది? సమాధానం మీ పర్సనాలిటీలోనో మీ విల్ పవర్లోనో లేదు. సమాధానం ఒక్కటే, మీకు తెలియకుండానే మీ బ్రెయిన్ హైజాక్ చేయబడింది. ఇది మీ తప్పు కాదు. కానీ దీని నుంచి బయటపడటం మాత్రం ఖచ్చితంగా మన బాధ్యత. సరే, అసలీ హైజాకింగ్ ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా డోపమైన్ వెనుకున్న అసలు సైన్స్ని తెలుసుకోవాలి. అందరికీ తెలిసిన ఈ డోపమైన్ గురించి బహుశా మనకు తెలియని నిజమేంటో చూద్దాం. చూడండి, డోపమైన్ అనగానే చాలామంది దాన్ని ప్లెజర్ కెమికల్ అనుకుంటారు, అంటే ఆనందాన్ని ఇచ్చే రసాయనమని. కానీ అదంత నిజం కాదండి. న్యూరోసైన్స్ ఏం చెప్తోందంటే డోపమైన్ అనేది మాలిక్యూల్ ఆఫ్ మోర్. అంటే ఏంటి? సింపుల్గా ఇది మనకు ఆనందాన్ని ఇవ్వదు, కానీ ఆ ఆనందాన్ని సంపాదించుకోవడానికి కావలసిన డ్రైవ్, ఆ ప్రేరణ దాన్నిస్తుంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో జరిగిన ఒక ప్రయోగం ఈ విషయాన్ని చాలా క్లియర్గా చూపిస్తోంది. సైంటిస్టులు ఏం చేశారంటే కొన్ని ఎలుకల బ్రెయిన్లో డోపమైన్ సిగ్నల్స్ని బ్లాక్ చేశారు. వాటికి బాగా ఆకలిగా ఉంది, పక్కనే ఫుడ్ కూడా పెట్టారు. కానీ ఆశ్చర్యంగా ఆ ఎలుకలు కనీసం కదలలేదు. ఆహారం తినాలన్న మోటివేషన్ కూడా కోల్పోయి అలా నిర్జీవంగా పడి ఉన్నాయి. ఈ ఎక్స్పెరిమెంట్ నుంచి మనకు తెలిసిన ఒకే ఒక్క నిజమేంటంటే, డోపమైన్ అంటే కేవలం ఆనందం కాదు, అది మనల్ని నడిపించే ఫ్యూయల్. డోపమైన్ లేకపోతే డ్రైవ్ ఉండదు, అంతే. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ఆ రోజు ఎలుకల మీద జరిగిన ప్రయోగం ఈరోజు మనందరి మీద ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజూ జరుగుతోంది. మరి దీన్ని చేసేది ఎవరో తెలుసా? మన టెక్ కంపెనీలు.
ఈ కంపెనీలు అటెన్షన్ ఇంజనీర్స్ అని పిలువబడే వాళ్ళని హైర్ చేసుకుని మన డోపమైన్ సిస్టమ్ని ఎలా హ్యాక్ చేయాలో డిజైన్ చేపిస్తాయి. మన బ్రెయిన్లోని ఈ వీక్నెస్ని ఉపయోగించుకుని మనల్ని వాళ్ళ యాప్స్కి అడిక్ట్ అయ్యేలా చేస్తాయి. దీనివల్లేమవుతుందంటే మన బ్రెయిన్లో హై డోపమైన్ టాలరెన్స్ ఏర్పడుతుంది. అందుకే చదువు, పనిలాంటి నార్మల్ పనులు మనకు బోర్ కొడతాయి.
దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవటానికి ఒక చిన్న అనాలజీ చూద్దాం. రోజు కూల్ డ్రింక్స్, సోడాలు తాగే అలవాటు ఉన్నవాళ్లకి సడన్గా మంచినీళ్ళిస్తే ఎలా ఉంటుంది? చప్పగా, టేస్ట్ లేనట్టు అనిపిస్తుంది కదా. మరి నీళ్లు చెడ్డవా? కాదు. మన నాలుక ఆ ఎక్కువ రుచికి అలవాటు పడిపోయింది. మన బ్రెయిన్ కూడా అంతే.
Instagram reels, games, junk food ఇవన్నీ సోడా లాంటివి. వీటిని సైన్స్ పరిభాషలో చీప్ డోపమీన్ అంటారు. అదే చదువు, ఎక్సర్సైజ్, పని ఇవి మంచినీళ్ల లాంటివి. వీటిని హార్డ్ డోపమీన్ అంటారు. సో ప్రాబ్లం మనం చేసే పనిలో లేదు, మన బ్రెయిన్ బేస్ లైన్ మారిపోవడంలో ఉంది. ఆ బేస్ లైన్ని సరిచేయడమే ఈ డోపమైన్ డీటాక్స్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. సరే, దీన్ని ఎలా సరిచేయాలి? దీనికోసం ఒక పవర్ఫుల్ ట్వంటీ ఫోర్ గంటల రీసెట్ ప్రోటోకాల్ ఉంది. ఒక విషయం, ఇది మెడికల్ అడ్వైస్ కాదు. మీ పరిస్థితులను బట్టి దీన్ని మీరు మార్చుకోవచ్చు. కానీ దీని వెనకున్న ప్రిన్సిపల్ మాత్రం చాలా చాలా ముఖ్యం.
కేవలం ఇరవై నాలుగు గంటలు. రూల్ నంబర్ వన్, స్క్రీన్స్ ఉండకూడదు. ఫోన్, ల్యాప్టాప్, టీవీ అన్నీ స్విచ్ ఆఫ్. రూల్ నంబర్ two, ఎలాంటి ఎంటర్టైన్మెంట్ ఉండదు. మ్యూజిక్, పాడ్కాస్ట్స్, బయట సంభాషణలు ఏమీ వద్దు. Rule number three, simple food. Sweets, junk food లాంటివి కాకుండా ఇంట్లో వండిన సాదా భోజనం మాత్రమే. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది. బోర్డమ్ని యాక్సెప్ట్ చెయ్యండి. ఏమీ చేయకుండా ఖాళీగా ఉండండి, నడవండి, ఆలోచించండి, లేదా జస్ట్ సైలెంట్గా కూర్చోండి.
ఒక్క విషయం, ఈ డీటాక్స్ చేస్తున్నప్పుడు ముఖ్యంగా మధ్యాహ్నం టైంలో మీ బ్రెయిన్ డోపమైన్ కోసం గొడవ చేస్తోంది. మీకు చాలా చిరాగ్గా, తలనొప్పిగా అనిపించొచ్చు. చేతులు వాటంతటా అవే ఫోన్ కోసం వెతుకుతాయి. కానీ భయపడకండి. నిజానికి ఇది చాలా మంచి సైన్. ఎందుకంటే మీ బ్రెయిన్లో ఉన్న అడిక్షన్ సర్క్యూట్లు బ్రేక్ అవుతున్నాయని అర్థం. ఆ నొప్పి, ఆ డిస్కంఫర్ట్ని కాస్త తట్టుకోవాలి. అదే అసలైన రీసెట్ అంటే.
ఆ ఇరవై నాలుగు గంటల కష్టమైన ఫేజ్ దాటిన తర్వాత మీ బ్రెయిన్లో ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. మీ ఫోకస్ని మళ్లీ మీరు ఎలా తిరిగి పొందుతారో ఇప్పుడు చూద్దాం. ఇరవై నాలుగు గంటల తర్వాత మీ డోపమైన్ రిసెప్టార్స్ మళ్లీ రీసెట్ అయ్యి చాలా సెన్సిటివ్గా మారతాయి. నిన్న బోర్గా అనిపించిన పనే ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఎలాగంటే ఎడారిలో దాహంతో ఉన్నవాళ్లకి ఒక చుక్క నీరు అమృతంలా అనిపిస్తుంది కదా, అలాగన్మాట. బోర్దం తర్వాతే పనిలో నిజమైన కిక్ దొరుకుతుంది. మీ న్యూరల్ సెన్సిటివిటీ మళ్లీ తిరిగి వస్తుంది.
అయితే రోజూ ఇలా డీటాక్స్ చేయలేం కదా. ఇది కేవలం ఒక రీసెట్ బటన్ లాంటిది. ఆ తర్వాత లైఫ్ లాంగ్ ఫాలో అవ్వాల్సిన ఒకే ఒక్క గోల్డెన్ రూల్: మొదట కష్టమైన పని, ఆ తర్వాతే డోపమైన్. దీన్ని ఎలా ఫాలో అవ్వాలంటే, పొద్దున్నే లేవగానే ఫోన్ అస్సలు ముట్టుకోవద్దు. అది ఫ్రీ డోపమైన్. ఫస్ట్ ఆ రోజులో మీకు అత్యంత కష్టంగా అనిపించే పనిని కంప్లీట్ చేయండి. ఆ పని పూర్తయ్యాక సాయంత్రం రివార్డ్గా మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ని ఎంజాయ్ చేయండి. సింపుల్గా చెప్పాలంటే, డోపమైన్ని ఉచితంగా తీసుకోవద్దు, దాన్ని కష్టపడి సంపాదించుకోండి. మీ లక్ష్యాలు పూర్తి కాకపోవడానికి కారణం మీలో టాలెంట్ లేకపోవడం కాదు, మీ ఫోకస్ డైవర్ట్ అవ్వడం. సో ఇప్పుడే, ఈ క్షణంలోనే ఒక చిన్న విక్టరీ సాధించండి. మీ ఫోన్లోని అనవసరమైన నోటిఫికేషన్స్ అన్నింటినీ ఆఫ్ చేయండి. మీ ఫోకస్ని తిరిగి సంపాదించుకోవడంలో ఇదే మీ ఫస్ట్ స్టెప్. ఈ ఇరవై నాలుగు గంటల ఛాలెంజ్ని స్వీకరించడానికి మీరు రెడీగా ఉంటే కామెంట్స్లో "I accept the dopamine detox" అని టైప్ చేయండి. సరే, డీటాక్స్ అయిపోయింది, ఫోకస్ కూడా తిరిగి వచ్చింది, బానే ఉంది. కానీ విరాట్ కోహ్లీ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు కానీ, లేదా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నప్పుడు కానీ వాళ్ళొక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు కదా. గంటల తరబడి అలసట లేకుండా, టైం కూడా తెలియకుండా పనిలో ఎలా లీనమైపోతారు? సైన్స్ భాషలో ఆ స్థితిని ఫ్లో స్టేట్ అంటారు. అది హ్యూమన్ కాన్సంట్రేషన్ యొక్క పీక్ స్టేజ్. మూడు గంటల పనిని ముప్పై నిమిషాల్లో పూర్తి చేయగల ఆ పవర్ఫుల్ స్టేట్ని ఎలా రీచ్ అవ్వాలో తెలుసుకోవాలనుకుంటే మా తర్వాతి విశ్లేషణ కోసం వెయిట్ చేయండి. Deep Work and the Science of Flow State. Subscribe చేసుకోండి. Focus is power.